Hi friends, welcome to Varshitha home foods. ఇప్పుడు మనం ఈ వీడియోలో పాలవెల్లిని ఎలా తయారు చేస్తామో చూసేద్దాం రండి. ఈ పాలవెల్లిని తయారు చేసిన తర్వాత దాని కింద వినాయకుడి విగ్రహం పెట్టి పూజ అయితే చేస్తాము. మేమైతే పాలవెల్లిని ఇలాగే రెడీ చేస్తాము. అన్ని ఫ్రూట్స్ని ఆ పాలవెల్లి కట్టి ఆ పాలవెల్లి మధ్యలో వినాయకుడి విగ్రహం కింద ఉంచి పూజ అయితే చేస్తాము. మా సైడు దీనిని పాలవెల్లి అని పిలుస్తారు. దీని గురించి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మేము అన్ని రకాల ఫ్రూట్స్ని తీసుకువచ్చి దారాలతో ఆ పాలవెల్లి నుంచి కిందకి వేలాడదీసాము. ఈ పాలవెల్లిని పైకి కట్టి ఆ ఫ్రూట్స్ మధ్యలో కిందగా వినాయకుడి విగ్రహాన్ని పెట్టి పూజ అయితే చేస్తాము. మా నెల్లూరు వైపు అంతా చాలామంది ఇలాగే పాలవెల్లి కట్టి వినాయకుడు పూజ అయితే చేస్తారు. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.